సుధీర్ భార్యగా సుధీర్ ఇంట్లో అడుగుపెట్టిన రష్మిని చూసి మండిపడుతున్నారట సుధీర్ తమ్ముడి భార్య. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సుధీర్ తమ్ముడు అలాగే వాళ్ళ భార్య గురించి మనందరికీ తెలిసిందే. సుధీర్ బుల్లితెరలో ఏదైనా ప్రోగ్రామ్ చేస్తున్నాడు, ఫ్యామిలీ పరంగా ప్రతి ఒక్కరూ అటెండ్ కావాలి అని చెప్పినచో వెంటనే మరి వాళ్ళ తల్లిదండ్రులను కాకుండా ముందుగా తమ్ముడిని, తమ్ముని భార్యని తీసుకొని వాళ్ళ పాపని తీసుకొని ప్రోగ్రామ్కి అటెండ్ అవుతూ ఉంటారు. వాళ్ళిద్దరూ అంటే తనకి చాలా చాలా అభిమానం. ఆ యొక్క వాళ్ళ తమ్ముని భార్యని సొంతం చెల్లెలాగా చూసుకుంటాడు. అంత మంచి బాండింగ్ ఉంటుంది వారి మధ్య. అలాంటి ఆమె మరి రష్మిపై మండిపడుతుందంటే ఎవరైనా నమ్ముతారా? నమ్మనే నమ్మరు. కానీ మరి తను మాట్లాడిన మాటలు వింటే మనం కూడా షాక్ అవ్వాల్సిందే. సుధీర్ అంటే అంత అభిమానం ఉన్న ఆమె సుధీర్ మాకు ఏది చెప్పకుండా చేయడు, ఖచ్చితంగా చెప్పే చేస్తాడు. పెళ్లి విషయంలో నేను ఎంతో ఎంజాయ్ చేయాలి అని అనుకున్నాను, కానీ ఇంత సడన్గా షాక్ ఇస్తాడని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎన్ని ఏదైతే రష్మి మా ఇంట్లో వచ్చింది కాబట్టి అదే మా సంతోషం అంటూ కూడా మాట్లాడుకొచ్చారట సుధీర్ తమ్ముని భార్య. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.